ఓం నమో వెంకటేశాయ అందరికీ నమస్కారము రేపే పరమ పవిత్రమైనటువంటి హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి రోజన్నమాట ఇక్కడ చాలామందికి వచ్చేటువంటి అనుమానం హనుమాన్ జయంతి మనము ఎన్నిసార్లు జరుపుకోవాలి సంవత్సరంలో రెండు సార్లు వస్తుందా హనుమాన్ జయంతి ఎందుకంటే చైత్రశుద్ధ పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి అని మనం చెప్పుకున్నాం కదా ఆ రోజు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజించి ఆరాధించాము మరికొంతమంది పండితులు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారని చెబుతూ ఉన్నారు ఏది నిజం చైత్రశుద్ధ పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి జరుపుకోవాలా వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుకోవాలా అని అడిగినట్లయితే చూడండి ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారు ఎలా జన్మించారు అనేటువంటి విషయము వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో ఎక్కడా చెప్పలేదు మరి ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారో మనకి ఎలా తెలుస్తుంది అంటే పరాశర సంహితలో పరాశర మహర్షి రాస్తారు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి శనివారం రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారు అని రాశారు మరి చైత్రశుద్ధ పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి జరుపుకుంటారు కదా చాలామంది రెండూ కరెక్టే ఆంజనేయ స్వామి వారు పుట్టిన తక్షణమే తల్లి అయిన అంజనాదేవికి నమస్కారం చేసి అమ్మ నాకు ఆకలిగా ఉంది ఏదైనా ఆహారం పెట్టు అంటే నాయన నేను అందురాలని నీకు ఆహారం ఇవ్వలేను నీ ఆహారం నువ్వే సమకూర్చుకో అన్నప్పుడు ఆంజనేయ స్వామి వారు పైకి చూస్తారు అప్పుడు ఉదయ బాణుడు సూర్యుడు అప్పుడే ఉదయిస్తూ ఉంటే ఎర్రని మామిడి పండులా కనిపిస్తే ఆంజనేయ స్వామి వారు సూర్యుడినే మింగడానికి సూర్యమండలానికి వెళ్ళినప్పుడు అప్పుడు దేవేంద్రుడు వచ్చి వజ్రాయుధంతో కొడతారు కదా అప్పుడు ఆంజనేయ స్వామి వారు కిందపడి మరణిస్తారు అప్పుడు వాయుదేవుడు ఆంజనేయ స్వామి వారిని ఒక గుహలోకి తీసుకొని వెళ్ళి ప్రపంచంలో గాలి లేకుండా చేసేస్తారన్నమాట అప్పుడు సృష్టి అంతా కూడా సర్వనాశనం అయిపోతుంటే దేవతలు వచ్చి వాయుదేవుడికి చెప్తారయ్యా గాలి లేకపోతే సృష్టి అనేది లేదు నువ్వు నీ సంచారాన్ని కొనసాగించు ఆంజనేయ స్వామి వారిని మేము బ్రతికిస్తాము అంటే అప్పుడు వాయుదేవుడు తన సంచారాన్ని కొనసాగించినప్పుడు దేవతలందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని మళ్ళీ బ్రతికిస్తారన్నమాట అలా ఆంజనేయ స్వామి వారు రెండు సార్లు పుట్టారు కాబట్టి రెండు సార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు చాలా మంది మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు కర్ణాటకలో కావచ్చు తమిళనాడులో కావచ్చు చాలామంది ఈ వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారిని పూజించి అర్చించి ఆయన అనుగ్రహం పొందుతూ ఉంటారు రెండుసార్లు మనం హనుమాన్ జయంతి జరుపుకుంటే నష్టం ఏముందండి మహా అయితే ఒక వంద రూపాయల్లో మనం భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు కాబట్టి రెండు సార్లు కూడా హనుమాన్ జయంతి చేసుకుంటే తప్పేముంది ఈ రెండు తిథుల్లోనే కాకుండా ప్రతినిత్యమూ కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించి అర్చిస్తే మనకు వచ్చేటువంటి నష్టం ఏముందండి ఎప్పుడు పూజించినా ఆయన అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆంజనేయ స్వామి అంటే సామాన్యం కాదండి మన సనాతన ధర్మంలో మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు అందరు దేవతల్ని మనం పూజించలేం కదా కొంతమందిని మర్చిపోతూ ఉంటాం కానీ ఒక ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం మనకు వస్తుందని పరాశర సంహితలోనే చెప్పి ఉన్నారు ఆంజనేయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం అంతేకాదు ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో కూడా మనకు ఈ శ్లోకంలో స్పష్టంగా చెబుతారు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం ఫటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేత్ బుద్ధిర్బలం అంటే చూడండి కొంతమందికి బుద్ధి అనేది సరిగ్గా పనిచేయదు ఇంట్లో పిల్లలు కష్టపడి చదువుతారు కానీ పరీక్ష రాసేటప్పుడు గుర్తుకు రాదు మర్చిపోతూ ఉంటారు పెద్దలకు కూడా అంటే ఒక్కొక్కసారి బుద్ధి పని చేయదు ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియకుండా కష్టాల్లో పడిపోతూ ఉంటారు కానీ ఆంజనేయ స్వామిని ఉపాసించినా పూజించినా వాళ్లకు బుద్ధి అనేది పాదరసంలా పనిచేస్తుంది బలం ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళకి శారీరక దృఢత్వం ఉంటుంది ఆంజనేయ స్వామిని ఆరాధించిన యితే వాళ్ళు ఎవ్వరికి భయపడవలసినటువంటి అవసరం లేదు యశోధైర్యం మంచి యశస్సు ధైర్యం చూడండి కొంతమంది విపరీతంగా భయపడుతూ ఉంటారు ఆంజనేయ స్వామిని ఉపాసించినటువంటి వాళ్ళ దరిదాపుల్లోకి భూత ప్రేత పిచాచాలు షాకిని డాకిని ఇటువంటి దుష్ట శక్తులు రావు వాళ్ళ ఇంటి దరిదాపుల్లో కూడా దుష్ట శక్తులు అనేవి రానే రావు ఆంజనేయ స్వామిని ప్రతినిత్యము ఎవరైతే తలుచుకుంటూ పూజిస్తూ ఉంటారో వాళ్ళ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి ఫలించవు ఆరోగత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఆంజనేయ స్వామి వారిని ఉపాసించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు ఆంజనేయస్వామి లక్ష్మణస్వామి మూర్ఛపడినప్పుడు సంజీవిని తెచ్చి ఆయన ప్రాణాన్నే రక్షించినవాడు కదా ఆంజనేయ స్వామి అదేవిధంగా అజాడ్యం జాడ్యం లేకుండా ఉండడం వాక్ఫటువంచ అంటే బాగా మాట్లాడేటువంటి శక్తిని కూడా ప్రసాదిస్తాడు ఆంజనేయస్వామి ఎందుకంటే ఆయన నవ వ్యాకరణ పండితుడు నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు నూట ఎనిమిది ఉపనిషత్తులు సప్తకోటి మహామంత్రాలని అవలీలగా అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు స్వామి సూర్యదేవుని శిష్యుడు వాక్ ఫటోత్వంచ బాగా మాట్లాడే శక్తిని కూడా ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు అటువంటి ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే భక్తులతో పూజిస్తారో ఆరాధిస్తారో వాళ్లకు ఏ లోటు కూడా ఉండదు అన్ని భోగభాగ్యాలను ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని హనుమాన్ జయంతి రోజు ఎలా పూజిస్తే ఆయన పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందంటే హనుమాన్ జయంతి రోజు ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని దంతధావనం చేసుకొని స్నానం చేయాలి స్నానం చేసేటువంటి నీళ్లలో గోమూత్రము ఒక దళము దొరికితే ఒక పారిజాత పుష్పాన్ని నీళ్లలో వేసుకొని తలస్నానం చేసుకొని ఆ తర్వాత కేసరి రంగులో ఉన్నటువంటి వస్త్రాలని ధరించడం చాలా శుభప్రదం ఆంజనేయ స్వామి వారికి కేసరి రంగు అంటే చాలా ఇష్టం మగవాళ్ళు అయితే రంగులో ఉన్నటువంటి పంచ కండువ స్త్రీలైతే కేసరి రంగులో ఉన్నటువంటి చీర కుదరకపోతే తెల్లని వస్త్రాలనైనా ధరించవచ్చు ఆంజనేయ స్వామి వారికి తెల్లని వరణం అన్నా ఇష్టం ఆ తర్వాత గంధ సింధూరంతో బొట్టు పెట్టుకోవాలి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇస్తూ ఉంటారు కదా పూజా స్టోర్స్లో కూడా గంధ సింధూరం అని అడిగితే ఇస్తారు ఆ తర్వాత ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని కుదిరితే ఒక తోరణం కూడా కట్టుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజామందిరంలో ఆంజనేయ వారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఫోటో లేకపోతే ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్నైనా అయినా పూజించవచ్చు అది లేకపోతే సీతారాముల ఫోటో ఉంటే ఆ ఫోటోలో తప్పకుండా ఆంజనేయ స్వామి వారు ఉంటారు ఆ ఫోటోనైనా పూజామందిరంలో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు ఇక్కడ వెంటనే చాలామందికి ఇంకొక అనుమానం ఆంజనేయ స్వామి వారిని స్త్రీలు పూజించవచ్చా అంటే నిరభ్యంతరంగా పూజించవచ్చు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళ వాళ్ళైనా పూర్వ సువాసినులైనా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు మనమందరము కూడా ఆయన బిడ్డలమే ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామంది యూట్యూబ్ల్లో దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఆంజనేయ స్వామి వారిని ఆడవాళ్ళు పూజించకూడదు ఆంజనేయ స్వామి వారి ఫోటోని స్త్రీలు ముట్టుకోకూడదు అని నోటికి వచ్చిందంతా కూడా చెప్పేస్తున్నారు దీనికి ఎక్కడా శాస్త్ర ప్రమాణాలు లేదు అందరూ కూడా ఆయనను భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు ఎలా పూజించాలి అంటే చక్కగా ఆంజనేయస్వామి వారి ఫోటోని తుడుచుకొని గంధసింధూరం బొట్లు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టి ముఖ్యంగా ఆంజనేయస్వామి వారి తోకకు ఐదు బొట్లు పెట్టాలి గంధ సింధూరంతో మరియు కుంకుమతో కుదరకపోతే మూడు బుట్లైనా పెట్టుకొనవచ్చు ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని సమర్పించాలి నూట ఎనిమిది తమలపాకులు లేకపోతే నలభై ఏడు తమలపాకులు లేదా ఇరవై ఏడు తమలపాకులు లేదా పదకొండు కనీసం ఐదు తమలపాకులు ఒక దారానికి తమలపాకుల్ని చక్కగా గుచ్చుకొని కుదిరితే దాని మీద జై శ్రీరామని గంధసింధూరంతో రాసి ఆయనకు హారం సమర్పిస్తే ఆయన పొంగిపోతాడు ఆయన అనుగ్రహం అనేది వెంటనే మనకు కలుగుతుంది దానితో పాటు వడమాలు సమర్పిస్తే మనకు జాతక దోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి అంటే ఉద్ది వడలను హారంగా చేసి ఆంజనేయ స్వామి వారికి సమర్పించి దాన్ని భక్తులకు పంచితే మన యొక్క జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని కూడా మనకు పురాణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు ఇక ఆంజనేయ స్వామి వారిని ఏ పూలతో పూజించాలంటే ఎర్రని మందారం పూలు అదేవిధంగా చేమంతి పూలు ముఖ్యంగా తులసీ దళాలు దానితో పాటుగా పారిజాతం పూలతో పూజించినట్లయితే మీకు రాజయోగం పట్టినట్లే ఇది నేను చెప్పేటువంటి మాట కాదండి చక్కగా మనకు శాస్త్రాల్లోనే ఋషులు చెప్పి ఉన్నారు ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసనం భావయామి పవమానందనం ఆంజనేయ వారు ఎప్పుడూ కూడా పారిజాతం చెట్టు కింద కూర్చొని ఆ పూల వాసనలో రామనామాన్ని జపిస్తూ ఉంటారన్నమాట ఆంజనేయ వారికి పారిజాతం పూలంటే చాలా ఇష్టం ఈ హనుమాన్ జయంతి రోజు పారిజాతం పూలతో ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే మీకు రాజయోగం పట్టినట్లే ఆంజనేయ వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది ఇది పరమసత్యం ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి దగ్గర విశేషంగా దీపారాధన చెయ్యాలి ఎవరికైతే ఆరోగ్యము ఐశ్వర్యము కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు దీపాల్లో చక్కగా ఆవు నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే ఆరోగ్యము ఐశ్వర్యము కలుగుతుంది గ్రహపీడలు శని దోషం ఉన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి నువ్వుల్లో శనీశ్వరుడు ఉంటాడు కదా ఆ నువ్వుల నూనె ఎలాగైతే కాలిపోతుందో అదేవిధంగా శని దోషాలు అనేవి పూర్తిగా కాలిపోతాయి శని దోషాలు అనేవి తొలగిపోతాయి ముఖ్యంగా ఆంజనేయ స్వామి గంధ గంధసింధూరము తులసి దళాలు మందారం పూలు పారిజాతం పూలతో పూజించి వడమాల తమలపాకుల హారం వేసి చక్కగా దీపాలు వెలిగించి ధూపం సమర్పించిన తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ఆంజనేయ స్వామి వారికి అపూ పాలు అంటే చాలా ఇష్టము ఐదు అప్పు పాలు దానితో పాటు ఐదు అరటి పళ్ళు నివేదన చేయాలి అరటి పళ్ళు అంటే కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము దానితో పాటుగా ఒక కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరి చిప్పల్ని కూడా నివేదన చేసి ఆ తర్వాత తాంబూలాన్ని సమర్పించి స్వామివారికి కర్పూర మంగళహారతి చేసి ఆ తర్వాత హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది తులసిదాసు గారు రచించినటువంటి హనుమాన్ చాలీసా ఉంది కదా జయ హనుమాన జ్ఞాన గుణ జయ కపీషతిహులోక ఉజాగర ఇది చక్కగా చదవండి చదవడం కుదరకపోతే ఫోన్లో పెట్టుకొని వినండి దానితో పాటుగా హనుమాన్ ద్వాదశనామ స్తోత్రం మీ అందరికీ నేను ఇంతకుముందే నేర్పించాను కదా ఓమాపదాపహర్తరం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం హనుమాన్ అంజన సూను వాయుపుత్రో మహాబల రామేష్టప్పల్గొణ సఖ పింగాక్షు అత విక్రమ उदतिक्रमणश्चैव सीताशोकविनाचनः लक्ष्मणप्राणदाता च दशग्रीवस्य दर्पः द्वादशैतानि नामानि कपीन्द्रस्य महात्मना स्वापकाले पटे नित्यं यात्राकाले विशेषतः तस्य मृत्युभयं नास्ति सर्वत्र विजयी भवेत् ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఒక ఐదు సార్లు హనుమాన్ జయంతి రోజు పారాయణ చేస్తే వాళ్లకు మృత్యుగండాలు ఏవైనా కూడా ఉంటే తొలగిపోతాయి సర్వత్ర విజయ భవిత్ వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో వాళ్లకు విజయం తప్పకుండా కలుగుతుంది ఈ స్తోత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో ఆ పూజా వీడియో దాని డెమో పీడిఎఫ్ కూడా ఈ వీడియో కింద ఉంటుంది చక్కగా మీరు ఆ వీడియో పెట్టుకొని పూజ చేసుకునవచ్చును హనుమాన్ చాలీసా ఈ నామ స్తోత్రము ఇవేవి మేము చదవలేము మాకు నోరు తిరగదు అన్నటువంటి వాళ్ళు శ్రీరామదూతాయ హనుమత శ్రీరామదూతాయ హనుమత శ్రీరామదూతాయ హనుమత ఈ మంత్రం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం మొదట్లోనే శ్రీరాముడి పేరు ఉంది కదా రామదూత అంటే ఆయన పొంగిపోతాడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అదేవిధంగా రేపు మీ దగ్గరలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆ దేవాలయానికి ఐదు ప్రదక్షిణలు చేసుకొని వచ్చినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని రేపు శ్రద్ధాభక్తులతో మనం అందరము పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం మనందరికీ ఆయన అనుగ్రహం కలగాలని ఆ స్వామిని కోరుకుంటూ లోకాసమస్తాస్కినోభవంతు స్వస్తి